ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ నటి ఆత్మహత్య షాక్లో అభిమానులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న నటి ఇప్పుడు ప్రస్తుతం ఆవిడ తను పెట్టిన వాట్సాప్ స్టేటస్లో అయితే కనుక సూసైడ్ నోట్ పెట్టింది. ఆ సూసైడ్ నోట్ అయితే వైరల్ అవుతుందని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఓ విషాద సంఘటన చోటు చేసుకుంది. భోజ్పూరి నటి అమృత్ పాండే ఆత్మహత్య చేసుకుంది. ఆదివారం బీహార్లోని జోక్సర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తన అపార్ట్మెంట్లో ఫ్యాన్ కురేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అమృతా పాండే చనిపోవడానికి కొద్దిసేపటి ముందు రాసిన వాట్సాప్ స్టేటస్ పెట్టింది. ప్రస్తుతం తన వాట్సాప్ స్టేటస్ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతోంది. భోజ్పూరి చిత్రాలతో పాటు అమృత్ పాండే హిందీ సినిమాలు, ఇంకా వెబ్ సిరీస్ మరియు టీవీ షోల్లో అయితే కనిపించింది. సినీ నిర్మాత దర్శకుడు చింతామణితో విడాకుల అనంతరం అమృత్ పాండే కొన్ని నెలల పాటు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందని చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఆమె ఆత్మహత్యకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. అమృత ఆత్మహత్య కేసులో ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించామని ఎస్పీ ఆనంద్ కుమార్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశామని నగర ఎస్పీ శ్రీరాజ్ తెలుస తెలిపారు. అమృత పాండే డిప్రెషన్కి కారణం ఏమిటనేది అయితే తెలియరాలేదు. ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతోందని చెప్తున్నారు.